Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు నా డే రొటీన్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే డీసబ్స్క్రైబ్ అవుతున్నారనమాట. అంటే ఈ మధ్య వీడియోస్ పోస్ట్ చేయడం చాలా లేట్ అవుతుంది. దానివల్ల ఒక ఫైవ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే తగ్గిపోయారు. మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను కానీ కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల, ఇంట్లో హెవీ వర్క్ వల్ల కొంచెం లేట్ అవుతుంది అనమాట నా వీడియోస్. సో వీడియోస్ అయితే ఎప్పుడైనా కానీ మంత్లీకి ఒకసారి కానీ టూ వీక్స్కి ఒకసారి మ్యాక్సిమం ట్రై చేస్తున్నానండి. సో సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు డీసబ్స్క్రైబ్ అయితే అవ్వద్దు ప్లీజ్. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు పోలి పాడ్యమి అనమాట. అంటే నిన్నటి వ్లాగ్ అనమాట, ఫ్రైడే వ్లాగు, పోలి పాడ్యమి రోజున వీడియో అనమాట. కార్తీక మాసం ఈ రోజుతో ఎండ్ అయిపోద్ది అనమాట, ఇంకా చివరి రోజు. సో ఇంకా మార్నింగ్ టైంలో ముగ్గులు పెట్టేశాను. మార్నింగ్ అంతా బిజీ బిజీగా ఉంటుంది కాబట్టి ఓ పక్క నీళ్ళు పెట్టేశాను పిల్లలకి స్నానం కోసం అని చెప్పేసి, ఇంకో పక్కన ఇడ్లీ పెట్టేశాను, ఇంకో పక్కన నా కోసం జీలకర్ర కషాయం పెట్టేశాను. మా వారికి టీ ఇచ్చేసాను, ఇంకా వెంటనే వెళ్ళిపోయారు. బాక్స్ అనేది షాపుకు పంపిస్తాను పిల్లలతో పాటు. ఆటో వెళ్తుంది కాబట్టి స్కూల్ ఆటో స్కూల్ ఆటోలో పంపిస్తాను అనమాట. సో ఇక్కడైతే పిల్లలు స్కూల్కి వెళ్ళి హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇక్కడ ఫ్లాస్కో చూపిస్తున్నాను, ఈ రోజే తీసుకొచ్చామన్నమాట ఫ్లాస్కో. ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే పడిందండి. ఇది హాట్ వాటర్ పోసుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ హాట్గా ఉంటాయి. మామూలుగా కోల్డ్ కోల్డ్ వాటర్ పోసుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కోల్డ్గా ఉంటాయి. సో అదొకటి తీసుకున్నాము. ఆల్రెడీ ఒకటి ఉంది కానీ అది టీ పెట్టేసి ఫ్లాస్కోలో పోసి షాపుకు పంపిస్తున్నాను అనమాట. ఇంకా మా వారు నైట్ వచ్చేస్తారు కదా, ఇంట్లో ఇంకా లేదనమాట, అందుకని ఇంకొకటి తీసుకున్నాము. మామయ్య గారికి ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడికైనా ఊరికి వెళ్ళినప్పుడు కానీ అవసరం అవుతుందని చెప్పేసి ఇంకొకటి తీసుకున్నాం అనమాట. సో అదైతే ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాము, అందుకని చూపించి అలాగా గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి వీడియో అయితే చిన్న క్లిప్ అయితే తీశాను. ఇక్కడైతే వాషింగ్ మిషన్ లిక్విడ్ అయితే కలుపుతున్నానండి. వాషింగ్ మిషన్ లిక్విడ్ అలాగే సోప్ ఆయిల్ అను మొన్న ఒకటి బ్లాగ్లో చెప్పాను కదా, ఈ రెండు కూడా నాన్న ఊరి నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చారనమాట. సోప్ ఆయిల్ అయితే కలిపేసి పక్కన పెట్టాను. ఇది వాషింగ్ మిషన్ లిక్విడ్ మీకు చూపించలేదు కదా అని చెప్పేసి చూపిస్తున్నాను. ఇక్కడ సోప్ ఆయిల్తో పాటుగా మనకి కలర్ ఒకటి ఇచ్చారు, అలాగే సెంట్ మంచి స్మెల్ రావడం కోసం సెంట్ ఇచ్చారనమాట. అది అక్కడ స్మెల్ చూస్తున్నాను చూడండి, అదనమాట సెంటు అవన్నీ ఇచ్చారనమాట. ఇంకా మూడు నాలుగు రకాల పౌడర్స్ అయితే ఇచ్చారు. అవన్నీ కూడా టబ్లో ఒక్కొక్కటిగా వేసేస్తూ ఉన్నాను. ఈ సోఫాయిల్ ప్యాకెట్స్ కానీ, Rin లిక్విడ్ కానీ, వాషింగ్ మిషన్ లిక్విడ్స్ ఉంటాయి కదండి, సర్ఫెక్స్ లిక్విడ్ అయినా కానీ Rin లిక్విడ్ అయినా కానీ ఇవన్నీ కూడా గుంటూరు పచారీ షాపులు ఉంటాయి కదా, సో అక్కడ తీసుకొస్తారనమాట. అక్కడ నుంచి మా నాన్నగారు వచ్చేటప్పుడు నేను చెప్పాను, చెప్తే ఒక పది ప్యాకెట్ల దాకా తీసుకొచ్చారు. సోప్ ఆయిల్ ఏమో నాకు డైలీ గిన్నెలు తోముకోవడానికి ఎక్కువ పడుతుందని చెప్పేసి ఎక్కువ తీసుకొచ్చుకున్నాను అనమాట. అంటే వాషింగ్ మిషన్ లిక్విడ్ మాత్రం ఒక ప్యాకెట్ తెప్పించుకున్నాను. అంటే ఫస్ట్ టైం యూస్ చేస్తున్నాను కదా, దాని రిజల్ట్ ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పేసి, మళ్ళీ బట్టలు ఏమైనా ఖరాబ్ అవుతాయో ఏమోనని చెప్పేసి ఒక ప్యాకెట్ తెప్పించుకున్నాను అనమాట. సో ఇది వాడిన తర్వాత మళ్ళీ అమ్మ కానీ నాన్నగాని వచ్చినప్పుడు మళ్ళీ తెప్పించుకుందాంలే ఎక్కువ అని చెప్పేసి ఒక ప్యాకెట్ తెప్పించుకొని ఇంకా ప్రజెంట్ అయితే లిక్విడ్ కూడా అయిపోయింది. సో కలిపేసుకుందాం అని చెప్పేసి ఇదిగోండి పౌడర్స్ ఇచ్చారు కదా, అవన్నీ కూడా వేసేసాను. వేసేసి మనకి Rin ఏ కలర్లో ఉంటుంది, బ్లూ కలర్లో ఉంటుంది కాబట్టి కలర్ కూడా ఇచ్చేసారు. కానీ మంచి స్మెల్ అయితే వచ్చిందండి, కంఫర్ట్ స్మెల్ వస్తుందన్నమాట కలుపుతూ ఉంటే. బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసి వాడాను కాబట్టి చెప్తున్నాను, మంచి స్మెల్ అయితే వస్తున్నాయి. మురికి కూడా బాగా పోతుందండి. సో బాగా ఫైవ్ లీటర్స్ దాకా వాటర్ పోసేసి బాగా బీట్ చేయాలి, బాగా నురుగొచ్చే వరకు కలపాలి. అలా కలిపేసిన తర్వాత ఆ నురుగంతా ఆరిపోయిన తర్వాత మనం బకెట్లో కానీ బాటిల్స్ ఉంటాయి కదండి, టూ లీటర్స్ బాటిల్స్ కానీ వాటిలో పోసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మనకి తక్కువ ప్రైస్కే ఎక్కువ లిక్విడ్ అనేది వస్తుంది కదా. సో ఇలాగా చేసుకుంటే మనకి ఎక్కువ కలిసి వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఒకసారి యూజ్ చేసిన తర్వాత మంచిగా అనిపిస్తే మళ్ళీ తెప్పించుకోవచ్చు అని చెప్పేసి ఒక ప్యాకెట్ తెప్పించుకున్నాను. సో అలాగా లిక్విడ్ అయితే కలిపేసి మొత్తం నురుగంతా ఆరిపోయిన తర్వాత బకెట్లో పోసేసుకున్నాను. టెన్ లీటర్ బకెట్ ఉంటుంది కదా, ఆ బకెట్లో పోసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఉసిరికాయలు అన్ఎక్స్పెక్టెడ్గా చేస్తున్నాను అనమాట. అనుకోలేదు ఉసిరికాయ పచ్చడి చేస్తానని, అంటే పెద్ద ఎత్తులో కాదులే కానీ ఒక పది పదిహేను కాయలు గుడికి స్వయం పాకంగా వచ్చాయండి. ఒక మామయ్య గారు పచ్చడి పెట్టేయమన్నారు, అందుకని చెప్పేసి పచ్చడి పెట్టేస్తూ ఉన్నాను. ఉసిరికాయలు ఆవిరి మీద ఉడికిచ్చానండి. ఒక కళాయి పెట్టేసి వాటర్ పోసేసాను. కేకు తయారు చేసేటప్పుడు మనం స్టాండ్ పెట్టేస్తాం కదా, అది పెట్టేసి రైస్ కుక్కర్ ప్లేట్ మీద కాయలన్నీ పెట్టేసి మూత పెట్టేశాను. చక్కగా కాయలన్నీ కూడా విచ్చుకున్నాయన్నమాట. సో అవన్నీ కూడా తర్వాత ముక్కలుగా కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత రెండు స్పూన్ల ఆవాలు అలాగే ఒక అర స్పూన్ అంత మెంతులు వేసుకొని దూరగా వేయించుకొని మిక్సీ పట్టేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు వేరే కళాయి తీసుకొని ఆయిల్ వేసేసాను. ఇందాక ముక్కలు చూపించాను కదా ఉసిరికాయ ముక్కలు, అవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా వేయించుకోవాలన్నమాట. ఇదిగోండి దీనికి పల్లి ఆయిలే వాడాను, ఫ్రీడమైన వాడొచ్చు కానీ పల్లి ఆయిల్తో పచ్చడి పెడితే టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పేసి పల్లి ఆయిలే వాడాను అనమాట. చూడండి ఇలాగ వచ్చాయన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హైలో పెట్టేసామనుకోండి మనకి ముక్కలు అనేవి ఉడికి అంటే ముక్కలు అనేవి వేగకుండా కలర్ వచ్చేస్తాయి. సో మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ అలాగా టూ రౌండ్స్గా వేసుకున్నాను అనమాట. అంటే కొంచెం కొంచెంగా కొంచెం ఆయిల్ వేసుకొని టూ రౌండ్స్గా వేసుకున్నాను. తర్వాత ముక్కలన్నీ వేరే గిన్నెలోకి తీసుకొని రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ అంత ఉప్పు, చిటికెడు పసుపు వేసుకున్నాను. తర్వాత మనం మిక్సీ పెట్టి రెడీగా ఉంచుకున్నాం కదా ఆవాలు మెంతి పిండి, సో అవి కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. అంటే మొత్తం వేస్తే కొంచెమే ఉంది కదా ఉసిరికాయలు కొంచెమే ఉన్నాయని చెప్పేసి ఒక స్పూనే వేసుకున్నాను. ఇంకా ఒక స్పూన్ అంత పిండి అయితే మిగిలిపోయింది. ఆవు పిండి పక్కన పెట్టేశాను అనమాట, ఈసారి పచ్చడి చేసినప్పుడు వాడుకోవచ్చు అని చెప్పేసి. తర్వాత తాలింపు పెట్టేస్తున్నానండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, మినపప్పు, పచ్చిపప్పు అన్నీ కూడా వేసేసి తాలింపు వేసేస్తున్నాను. తాలింపు వేసేసి ఇదిగోండి మనం గిన్నెలో ఇందాక అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసి కలిపేసుకొని చక్కగా స్టోర్ చేసుకోవడమే అనమాట. ఇంకా మూడో రోజు అంటారు కానీ ఇంకెక్కడ ఉంటుంది చెప్పండి, ఆడుంది కొంచెం కానీ మూడో రోజు దగ్గర లేదనమాట. రెండో రోజు ఓపెన్ చేసేసి తలా ఒక ముద్దులోకి వేసుకున్నాము.
టూ డేస్ వచ్చిందనమాట. కొంచెమే కదా పచ్చడి, టూ డేసే వచ్చింది, కానీ చాలా బాగుందని చెప్పారు. ఈసారి ఎక్కువ పచ్చడి చేసినప్పుడు ఇంకా క్లియర్గా చూపిస్తానండి. అంటే ఇది కొంచెం ఆవిరి మీద ఉడికించి కొత్త రకంగా స్టైల్లో చేశానమాట. మా అత్తయ్యగారేమో నూనెలో వేయించేసి కాయలన్నీ కడిగేసి తుడిచి నూనెలో వేయించేసి సో అలా చేస్తారనమాట. ఈసారి వేరే పద్ధతిలో చూపిస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కాకరకాయలు కారం చేస్తున్నానండి. ఈరోజు మార్నింగ్ టైంలోనే లేచి చెట్లకున్న కాకరకాయలన్నీ కూడా కోసేసారు అత్తయ్య గారు. మొత్తం ముప్పావు కేజీ కేజీ దాకా ఉన్నాయన్నమాట. సో కోసేసి ముక్కలు కూడా కట్ చేసి రౌండ్గా కళ్ళుప్పు వేసి ఊరేసారనమాట. నేను రేపు చేస్తానులే అత్తయ్య అన్నా కానీ లేదు, మొన్న చేసిన కాకరకాయల కారం చాలా బాగుంది, కానీ వెంటనే అయిపోయిందనమాట. నైటే మొత్తం తినేసారండి, కూరలాగా తినేసారనమాట. కారం కూడా అంటే అంత కారము లేదు, తీయగా లేకుండా చక్కగా ససవరుచిగా బాగుంది కాకరకాయల కారం అని చెప్పేసి మళ్ళీ అలానే చేయని చెప్పేసి ఈరోజు మార్నింగ్ టైంలోనే లేచి కాకరకాయలన్నీ కోసారనమాట. అంటే రెండు చెట్లు ఉన్నాయి, ఆ చెట్టుకి కూడా ఒక కేజీ దాకా వచ్చాయన్నమాట కాకరకాయలు. అవన్నీ కోసేసి ముక్కలు కోసేసి ఊరేశారు. ఇంకా తర్వాత పాడైపోతాయి కదా, ఉప్పులో వేశారు కాబట్టి కంపల్సరీగా చేయాల్సిందే అని చెప్పేసి చేస్తున్నాను. కాకరకాయ ముక్కలన్నీ కూడా ఉప్పులో వేశారు కాబట్టి ఒకసారి గట్టిగా పిండేసి ఒకసారి కడిగేసిన తర్వాత ఆయిల్లో వేసి వేయించుకుంటూ ఉన్నాను. ఈలోపు కారం రెడీ చేసుకుందామని చెప్పేసి కారం రెడీ చేసుకుంటూ ఉన్నానండి. చిన్న మిక్సీ జార్లో సాల్ట్, కారం, పసుపు, చిన్నుల్లిపాయలు, కొబ్బరి, జీలకర్ర అన్నీ వేసి మిక్సీ పట్టేసుకున్నాను ఫస్ట్ అయితే రఫ్గా. తర్వాత ఒక రెండు పెద్ద స్పూన్ల పుట్నాల పప్పు అయితే తీసుకుని అది కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇది మధ్య మధ్యలో ఆపుకుంటూ పట్టాలన్నమాట. కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి ఫస్ట్ అయితే, ఎందుకంటే ఒకసారి పట్టేసామనుకోండి ముద్దలాగా అయిపోతుంది. చిన్నుల్లిపాయలు ఎక్కువ వేసినా బెల్లం ఎక్కువ వేసినా కానీ ముద్దలాగా అయిపోతుంది. కారం పొడి పొడిగా ఉంటేనే మనకి కాకరకాయల కారంలోకి బాగుంటుందన్నమాట. కారం మిక్సీ పట్టేటప్పుడు ఫైనల్గా పంచదార కూడా వేసుకొని మిక్సీ పట్టేయాలి. అంటే నేను పంచదారతో చేయట్లేదు, అచ్చం బెల్లంతో చేయట్లేదు. ఒక రెండు స్పూన్ల పంచదార అయితే వేసుకొని మిక్సీ పట్టేశాను కదా. సో ఫైనల్గా కారం అంతా రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం బెల్లం తురిమేసి వేస్తానమాట. సో అందుకని చెప్పేసి రెండు స్పూన్ల బెల్లమే తీసుకున్నాను. సో అలాగా కారం రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ముక్కలన్నీ వేగిపోయాయి. త్రీ రౌండ్స్ వచ్చాయన్నమాట. కేజీ కాయలు కాబట్టి త్రీ రౌండ్స్ వచ్చాయి. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ ఆయిల్ వేసామనుకోండి అది వేరే కూరలోకి వాడినా కానీ చేదుగా ఉంటుందని చెప్పేసి కొంచెం ఆయిల్లోనే త్రీ రౌండ్స్గా వేసుకున్నాను. అయితే ముక్కలన్నీ వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత తాలింపు కూడా వేసుకున్నాను. తాలింపు తెలిసిందే కదండి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిపప్పు, మినపప్పు, కరివేపాకు, ఇంగువ కొంచెం వేసుకున్నాను. తాలింపు అంతా చిటపట్లాడిన తర్వాత మిక్సీ పట్టేసి రెడీగా ఉంచుకున్నాం కదండి కారం, అది వేసేసి ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి. హైలో పెట్టేసామనుకోండి కారం మాడిపోతుంది. సో అది వేయించుకున్న తర్వాత ముక్కలన్నీ వేసేసి ఒకసారి కలిపేసిన తర్వాత మధ్యలో ఏం చేశానంటే నేను కొంచెం బెల్లం తురిమి వేసానండి. ఆ వీడియో క్లిప్ అనేది రికార్డ్ అవ్వలేదు. సో మధ్యలో కొంచెం బెల్లం తురిమి వేసేసాను. సో బెల్లం అంతా కొంచెం కరిగిపోయి చక్కగా పట్టేసింది అనమాట ముక్కలకి. కారం అయితే అలాగా రెడీ అయిపోయిందనమాట. అయితే ఆ వీడియో క్లిప్ ఆటోమేటిక్గా ఆగిపోయిందనమాట, వీడియో రికార్డింగ్ ఆగిపోయిందనమాట, నేను చూసుకోలేదు. సో దానివల్ల ఏంటంటే మిస్ అయిపోయింది. సో కారం మాత్రం చాలా బాగుందండి. సో మొన్నటి కన్నా కానీ ఇప్పుడు ఇంకా బాగుందని చెప్పింది అత్తయ్య. కాకరకాయల కారం అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ నువ్వుల చిక్కీ వేస్తున్నాను అనమాట. ఇంకా అదే కళాయిలో నువ్వులు అయితే వేయించుకున్నానండి. సిమ్లో పెట్టేసుకొని చక్కగా నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకున్నాను. ప్లేట్లో తీసేసుకున్నాను. పావు కేజీ కప్పుతో చేస్తున్నాను అనమాట. పావు కేజీ నువ్వులే తీసుకున్నాను. బెల్లం కూడా పావు కేజీ అండి. మనం నువ్వులు ఎంత తీసుకుంటామో బెల్లం కూడా అంతే తీసుకుంటే మనకి కరెక్ట్గా స్వీట్ సరిపోద్ది అనమాట. పావు కేజీ నువ్వులకి పావు కేజీ బెల్లం అనమాట. నువ్వులు వేయించుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఈలోపు చల్లారిపోతూ ఉంటుంది. బెల్లం కూడా చక్కగా తురిమేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. బెల్లం అంతా కరిగింది. ఇప్పుడు బెల్లాల్లో పీచులు నలకలు అవన్నీ ఉంటున్నాయి కాబట్టి ఫిల్టర్ చేసుకున్నాం అనుకోండి, తినేటప్పుడు కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఫిల్టర్ చేసుకున్నాను. సో అదే కళాయిలో మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసుకొని పాకం అనేది పోసేసుకున్నాను. ఇప్పుడు ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకుందాం అని చెప్పేసి ప్లేట్ అలా పైన పెట్టేసాను అనమాట. ఏంటా మూత పెట్టేసాను అనుకోవద్దు, అది నెయ్యి అంతా కూడా గడ్డ కట్టిపోయింది కదా. సో నెయ్యి అంతా కరిగిపోతుందని ఆ వేడికి అలాగా బాండీ మీద పెట్టేసి నెయ్యి అప్లై చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. నువ్వుల చిక్కీ అయినా పల్లీ చిక్కీ అయినా, చిక్కీ అంటే పాకం వచ్చేసి ముదురు పాకమే కదండి. సో ఇంకా పాకం అయితే ఇంకా ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తుంది అనమాట. ఇంక ఈ లోపు ఏం చేశానంటే ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకున్నాను, ఇలాచీ పొడి కొంచెం వేసుకున్నాను అనమాట. ఒక అర స్పూన్ దాకా ఇలాచీ పొడి వేసుకుని మొత్తం కలిపేసుకున్నాను. ఒకసారి చెక్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. మనకు పాకం దగ్గరకు వచ్చేసరికి చెక్ చేసుకుంటూ ఉండాలి. మనం ప్లేట్లో వాటర్ తీసుకొని బెల్లం పాకం అలాగా పొడుగ్గా వేసుకుంటే మనకి ఇంకా క్లియర్గా అర్థమవుతుందన్నమాట. మనం మధ్యలో విరిగిపోయిందనుకోండి టక్కున మనకి పాకం రెడీగా వచ్చినట్టే అనమాట. సో కొంచెం లైట్గా సోడా ఉప్పు ఉంటుంది కదా, వంట సోడా, అది చిటికెడు వేసుకోవాలి. ఎందుకు అంటే కొంచెం క్రిస్పీగా ఉంటుందన్నమాట. మనం పంటికి అతుక్కోకుండా తినేటప్పుడు కటకట్లాడుతూ చక్కగా క్రిస్పీగా ఉంటుందని చెప్పేసి ఒక చిటికెడు సోడా ఉప్పు అయితే వేసుకున్నాను. తర్వాత మొత్తం కలిపేసుకున్నాను అనమాట. నువ్వులు వేసేసి ఇంకా ఈ ప్రాసెస్ అనేది కొంచెం ఫాస్ట్గానే జరగాలండి. సో ఇంకా సోడా ఉప్పు వేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా కలిపేసి నువ్వులు వేసేసి మొత్తం నువ్వులు బెల్లం కలిసే విధంగా కలిపేసుకుని నెయ్యి రాసిన ప్లేట్లో వేసేసి మొత్తం కూడా ఇలాగా ఫ్లాట్గా చేసుకోవాలన్నమాట. నేను ఒక గిన్నెకు కూడా నెయ్యి రాసుకున్నాను ముందుగానే. ప్లేట్కి రాసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెకు కూడా నెయ్యి రాసుకున్నాను బ్యాక్ సైడ్. సో దాంతో స్ప్రెడ్ చేశాను అనమాట. మొత్తం చుట్టూ సైడ్లంతా కూడా కొంచెం వంకర టెంకర వచ్చేసింది. అవన్నీ కూడా కట్ చేసి మధ్యలో నీట్గా వచ్చిందనమాట. ఇలాగ కొంచెం వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి, లేకపోతే మొత్తం కూడా చక్కలాగా అయిపోతుంది అనమాట, కట్ చేయడానికి రాదు. సో అలాగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను అనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసామనుకోండి, చెక్క పోసిన తర్వాత ఇలాగ చాకు పెట్టి అట్లా పైకి లేపేస్తే చక్కగా ఊడొచ్చేస్తుంది అనమాట. నాకు ఇంకా ఆత్రం ఆక ముందే తీసేసాను, అందుకే కొంచెం గట్టిగా ఉంది. కానీ పూర్తిగా చల్లారిన తర్వాత అలా తుంచితే పటుక్కున విరిగిపోతున్నాయండి. చాలా క్రిస్పీగా బాగున్నాయన్నమాట.
గట్టిగా అయితే లేవు, మంచిగా వచ్చాయన్నమాట. పాకం కూడా మంచిగా కుదిరింది. సో అలాగా నువ్వుల చిక్కీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను వేడివేడిగా ఉన్నప్పుడే ఒకటి తినేసాను. ఎక్కువ తినేసామనుకోండి వేడి పుట్టేసిద్ది అనమాట. పిల్లలైనా పెద్దలైనా రోజుకి ఒకటి తీసుకున్నారనుకోండి చిక్కీ, సో కాల్షియం పుష్కలంగా ఉంటుంది, ఐరన్ కాల్షియం. అందుకని చెప్పేసి ముందు రోజు ఏం చేశానంటే చిమిలి పొడిలాగా చేశానమాట. అంటే నువ్వులలో నువ్వులు వేయించేసి బెల్లం పొడి మిక్సీ పట్టేసాను అనమాట. బెల్లం వేసేసి మిక్సీ పట్టేసాను పౌడర్ లాగా. అది పిల్లలు అంతగా ఇష్టంగా తినట్లేదండి, అందుకని చెప్పేసి ఈరోజు చిక్కీ చేశాను. నువ్వుల పౌడర్ కంటే కూడా పిల్లలు చిక్కీలు ఎక్కువ ఇష్టపడతారు కదా, సో పల్లీ చిక్కీ కానీ బాగా తింటారనమాట మా పిల్లలు. అందుకని ఈరోజు నువ్వుల చిక్కీ కూడా చేశాను. సో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పెట్టేస్తే రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది చూడాలి. సో ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. రేపు వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే, ఓకేనా? Bye, take care, bye.